Bigg Boss fame YouTube star Shanmukh గంజాయితో పట్టుబడ్డాడు. ఓ కేసులో పోలీసులు అతడి అన్నను పట్టుకోవడం కోసం వెళితే ఊహించిన విధంగా shanmukh గంజాయితో చిక్కాడు. shanmukh అన్న సంపత్ వినయ్పై నమోదైన కేసు విషయమై అతడి ఫ్లాట్కు వెళ్లి పోలీసులు ఇంట్లో తనిఖీలు చేయగా అక్కడ గంజాయి, డ్రగ్స్ లభించాయి. దీంతో అన్నదమ్ములిద్దరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకున్న ఈ కేసు వివరాలు ఎలా ఉన్నాయంటే, shanmukh అన్న సంపత్ వినయ్కు వైజాగ్ చెందిన ఒక యువతితో మూడేళ్ల క్రితం నిశ్చితార్థం అయింది. సదరు యువతి డాక్టర్ కాగా ఆమె తల్లికి క్యాన్సర్ బారిన పడ్డారు. తల్లికి ట్రీట్మెంట్ చేయించే క్రమంలో యువతి పెళ్లిని వాయిదా వేస్తూ వచ్చింది. అయితే ఇటీవల మళ్లీ ముహూర్తం కుదుర్చుకోగా మరో ఆరు రోజుల్లో పెళ్లి జరగాల్సి ఉంది. అంతలోనే సంపత్ అంతలోనే సంపత్ వినయ్ ఆమెను మోసం చేసి మరో యువతిని వివాహం చేసుకున్నాడు. మోసపోయానని గ్రహించిన బాధితురాలు హైదరాబాద్ నార్సింగ్ పోలీసులను ఆశ్రయించారు. తనతో ఎంగేజ్మెంట్ చేసుకుని ఆరు రోజుల్లో పెళ్లి ఉందనగా మరో యువతిని సంపత్ వినయ్ పెళ్లి చేసుకున్నాడని ఫిర్యాదులో పేర్కొంది. బాధితురాలి ఫిర్యాదు మేరకు సంపత్ వినయ్పై పోలీసులు కేసు నమోదు చేశారు. అతడు హైదరాబాద్లోని తమ్ముడు shanmukh ఫ్లాట్లో ఉన్నాడని తెలుసుకుని పోలీసులు అక్కడికి వెళ్లారు. అయితే ఆ సమయంలో సంపత్ వినయ్ అక్కడ లేడు. ముందుగానే ఇంటి నుండి పరారయ్యాడు. పోలీసులు shanmukh ఫ్లాట్లో సోదాలు నిర్వహించగా డ్రగ్స్తో పాటు గంజాయి పట్టుబడినట్లు తెలిసింది. అన్న కేసు విచారణ కోసం వెళ్లిన పోలీసులకు తమ్ముడు shanmukh అనుకోని విధంగా చిక్కాడు. దీంతో పోలీసులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. మరో చోట అతడి అన్న సంపత్ వినయ్ను కూడా అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. ప్రస్తుతం ఇద్దరు పోలీసుల అదుపులోనే ఉన్నట్లు తెలిసింది. నెల క్రితమే shanmukh ఓ హిట్ అండ్ రన్ కేసులో ఇరుక్కున్నాడు. హైదరాబాద్లో జరిగిన యాక్సిడెంట్ కేసులో అతడు నిందితుడిగా ఉన్నాడు. ఆ సమయంలో అతడు మద్యం సేవించలేదని తేలటంతో లక్కీగా తప్పించుకున్నాడు. డ్రగ్స్, గంజాయిపై తెలంగాణ ప్రభుత్వం ఒకవైపు ఉక్కుపాదం మోపుతుండగా shanmukh గంజాయితో పట్టుబడటం తీవ్ర కలకలాన్ని రేపుతోంది. అయితే ఈ కేసు గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.